హాయ్ ఫ్రెండ్స్, ఈ mobikwikలో ఎవరైనా అరవై వేలు డెబ్బై వేలు ఇలా ఎక్కువ అమౌంట్ లోన్ తీసుకుంటే తప్పకుండా వీడియో చివరి దాకా చూడండి. ఎందుకంటే అమౌంట్ తీసుకొని పే చేయలేకుండా బయట వచ్చేదని కాకుండా చాలామంది ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు వీడియో చివరి దాకా చూడండి, తప్పకుండా మీకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే రీసెంట్గా నాకు ఒక బ్రో కామెంట్స్లో అడిగినారనమాట, ఈ విధంగా అరవై వేలు తీసుకుంటే డెబ్బై వేలు దాకా ఎనభై వేలు దాకా అయిపోయింది, ఇప్పుడు పే చేయాలంటే అవడం లేదు. కానీ వాళ్ళేమో సెటిల్మెంట్ రిక్వెస్ట్ అనేది పంపిస్తూ ఉన్నారనమాట. సెటిల్మెంట్ చేసుకోమని చెప్తున్నారు. సెటిల్మెంట్ చేసుకుంటే మీకు ఇరవై ఐదు వేలు దాకా తగ్గుతుంది అమౌంట్, రిమైనింగ్ అమౌంట్ మీరు పే చేసుకోవచ్చు అనేసి వాళ్ళకి కాల్స్ మెసేజ్ అనేది చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ అదేవిధంగా వాళ్ళకి మేము అప్రూవల్ లెటర్ కూడా పంపిస్తామని చెప్తున్నారు. వాళ్ళు మెసేజ్ పెట్టున్నారు, అది కూడా మీకు చదివి చూపిస్తాను. వాళ్ళు అప్రూవల్ లెటర్ కూడా పంపిస్తా అంటున్నారు సార్, అండ్ అన్నీ చూసుకునే పే చేయమంటున్నారు. ఫస్ట్ అప్రూవల్ లెటర్ ఓపెన్ చేసి లోన్ అకౌంట్ ఐడి చూసా కన్ఫర్మ్ చేసి పే చేస్తే క్లియర్ అవుతుందా అని అడుగుతున్నారు. ఆ విధంగా ఎక్కువ రోజులు లేట్ అయిందంటే మనకి సెటిల్మెంట్ అనేది ఒక మెసేజ్ అనేది పంపిస్తారు. నేను ఆల్రెడీ వీడియోలు చేసినాను, కానీ కొంతవరకు నాకు భయం అనమాట. ఎందుకంటే చాలామందికి ఆన్లైన్లో పే చేసేది తెలియదు అనమాట. ఏదో ఒక ఎవరో ఒకరు కాల్ చేస్తే పే చేసినారంటే అమౌంట్ వెళ్ళిపోతుంది. అందువల్ల మీరు ఆ లింక్ పంపిస్తే మీకు అప్రూవల్ లెటర్ పంపిస్తారు కదా, ఆ లింక్ మీద క్లిక్ చేసినారంటే మీకు ఓపెన్ అవుతుంది. mobikwik మీ లోన్ తీసుకున్న ఐడి నంబర్ అనేది అక్కడ ఉంటుందన్నమాట. అది ఇది మనం చూసి కన్ఫర్మ్ చేసుకోవాలన్నమాట. మన లోన్ ఐడి అనేసి కన్ఫర్మ్ చేసుకొని మళ్ళీ పే చేయాలి. నెక్స్ట్ అదేవిధంగా మీరు వాళ్ళు ఏదో ఒకరోజు ఫోన్ చేస్తేనే పే చేయకూడదు. వాళ్ళు కంటిన్యూగా ఒక రెండు మూడు రోజులు మీకు ఫోన్ చేస్తారు, మెసేజ్ పెడతా ఉంటారనమాట. ఈ విధంగా సెటిల్మెంట్ చేసుకోండి, ఇంత అమౌంట్ తగ్గుతుంది అనేసి కాల్స్ చేస్తూ ఉంటారు. అప్పుడు మనం వాళ్ళతో మాట్లాడే విధంగా మేము పే చేసినాం, మళ్ళీ ఎవరు మమ్మల్ని టార్చర్ చేయరు కదా, కాల్ చేయరు కదా అనేసి వాళ్ళని అడగాలన్నమాట. మనకున్న డౌట్ మొత్తం క్లియర్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఎందుకంటే మీరు వేరే ఎవరికైనా పే చేసినారంటే మళ్ళీ టార్చర్ అనేది చేస్తూ ఉంటారు. అందువల్ల అవన్నీ క్లియర్గా కనుక్కొని మీకు సెటిల్మెంట్ లెటర్ వచ్చిన తర్వాత మొత్తం చూసుకొని మళ్ళీ పే చేసుకోండి. పే చేసిన తర్వాత చాలామంది ఏం చేస్తున్నారంటే భయపడి వెంటనే యాప్ అనేది డిలీట్ చేస్తారు. అలా ఎప్పుడు చేయకండి. పే చేసిన తర్వాత కొన్ని రోజులు వెయిట్ చేయండి. వెయిట్ చేసి మీకు ఏదైనా మెసేజ్ వస్తుందా, కాల్స్ వస్తుందా, ఇవన్నీ చూసుకొని మళ్ళీ నిదానంగా అన్ఇన్స్టాల్ అనేది చేయాలా. అన్ఇన్స్టాల్ ఎలా చేయాలో కూడా నేను వీడియోలు చేసినాను. మీకు ఎవరికైనా తెలియకపోతే తప్పకుండా కామెంట్స్లో అడగండి. నెక్స్ట్ అదేవిధంగా నెక్స్ట్ సెటిల్మెంట్ అయిన తర్వాత మీకు కొన్ని రోజుల వరకు కాల్స్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే మీరు తక్కువ అమౌంట్ కడతారనమాట. సెటిల్మెంట్ అంటే మీకు ఒక ఇరవై వేలు ఇరవై ఐదు వేలు తగ్గించేస్తారనమాట. అలా కట్టినప్పుడు కొన్ని కాల్స్ అనేది వస్తూ ఉంటుంది. వాళ్ళు కాల్ చేసినప్పుడు మీరు ఈ సెటిల్మెంట్ లెటర్ అనేది వాళ్ళకి చూపించాలా. వాట్సాప్లో వాళ్ళు ఏమన్నా చేస్తే వాట్సాప్లో వాళ్ళకి సెండ్ చేయాలన్నమాట. ఈ విధంగా మేము పే చేసుకున్నాము, సెటిల్మెంట్ చేసుకున్నాము అనేసి చెప్పాలా. అంతేగాని మీరు వాళ్ళతో గొడవలు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళకి కొంత వాళ్ళ కొంత ఏజెంట్కి తెలియదు అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరికి మీ నంబర్ అనేది పంపించుంటారు ఈ విధంగా పే చేయలేదనేసి. అందువల్ల మీరు వాళ్ళతో ఊరికే గొడవలు పెట్టుకోకుండా సెటిల్మెంట్ లెటర్ అనేది చూపించండి, అంతే వాళ్ళు సైలెంట్ అయిపోతారనమాట. ఎందుకంటే రీజన్గా ఈ విధంగా పే చేసినాం కాబట్టి చెప్తున్నాను నేను. నేను చాలామందికి రికమెండ్ చేయను, ఎందుకంటే చాలామంది తెలియకుండా డబ్బులు పోగొట్టుకుంటారు. కొంచెం ఇవన్నీ చేసేటప్పుడు జాగ్రత్తగా నిదానంగా చేయాలన్నమాట. ఎందుకంటే పెద్ద అమౌంట్ మనం పే చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళతో కొన్ని రెండు మూడు రోజులు మీరు క్లోజ్లో ఉండి మాట్లాడి మళ్ళీ అమౌంట్ అనేది పే చేయాలన్నమాట. లెటరు పంపిస్తా అంటున్నారు మోబీ, ఇది mobikwikలో నుంచి నేను చెప్తా ఉండేది. అందువల్ల మీకు సెటిల్మెంట్ లెటర్ ఏదైనా పంపిస్తామంటే పే చేసుకుని, అది మీరు కొత్తలో అంటే మీకు ఇవన్నీ జరగదు. ఒక three months to four months pay చేయకుండా, ఎక్కువ అమౌంట్ పే చేయకుండా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ సెటిల్మెంట్ మెసేజ్ అనేది వస్తుంది. నెక్స్ట్ అక్కడ నుంచి కాల్స్ అనేది చేస్తారనమాట, ఈ విధంగా చేసుకోండి అనేసి. ఇలా ఎవరన్నా బయటపడాలనుకుంటే తప్పకుండా పే చేసి బయట వచ్చేయండి, టెన్షన్ ఫ్రీగా ఉండండి, ఆన్లైన్ జోలికి వెళ్ళకుండా ఉండండి. లేదు మేము పే చేయలేము అని అనుకునే వాళ్ళు మీరు ఒకేసారి కూడా పే చేసుకోవచ్చు. లేకపోతే ధైర్యంగా ఉండే ఉంటాం మేము, మా వల్ల కాదు పే చేయమంటే మీ ఇష్టము. ఎందుకంటే అప్పులో ఉంటే వాళ్ళు ఎలాంటి టార్చర్లు చేస్తారు ప్రతి ఒక్కరికి తెలుసు. మోస్ట్లీ mobikwik గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఏ లోన్ అయినా చెప్పాల్సిన అవసరం లేదు, అలా ఉంటుందన్నమాట టార్చర్లు. అందువల్ల బయట వచ్చేదానికి ఇది ఒక మార్గము. ఒక అమౌంట్ అనేది రెడీ చేసుకొని పే చేసి బయట వచ్చేయచ్చు. కానీ సెటిల్మెంట్ అనేది వాళ్ళు మీకు చేయాలి, అంతేగాని మీరు ఎవరిని అడగకండి ఈ విధంగా మేము సెటిల్మెంట్ చేసుకుంటాము అలా మీరు ఎప్పుడు అడగకండి. మీకు mobikwik నుంచే మెసేజ్ వస్తుందన్నమాట, వాట్సాప్ కాదు, నార్మల్ మెసేజ్ వస్తుంది. లేకపోతే ఒక్కొక్కసారి వాట్సాప్లో కూడా పంపిస్తారు. వాట్సాప్ కన్నా మీకు నార్మల్ మెసేజే నమ్మకంగా ఉంటుంది. ఆ మెసేజ్ వచ్చిన తర్వాత మీకు కాల్స్ అనేది వస్తుంది, అప్పుడు మీరు సెటిల్మెంట్ అనేది చేసుకోవాలి, అది లెటర్ వచ్చిన తర్వాత. అంతేగాని మీరు ముందే మీరే ఎవరికో ఎవరో ఒకరు కాల్ చేస్తే వాళ్ళకి మేము సెటిల్మెంట్ చేస్తామనేసి ఎవరికొకరు పే చేస్తున్నారనుకోండి, మళ్ళీ మీరు వాళ్ళని కాంటాక్ట్ అవ్వాలంటే చాలా ప్రాబ్లం అవుతుందన్నమాట. జాగ్రత్తగా చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను. ఎవరైనా బయటపడాలంటే తప్పకుండా ఉపయోగించుకొని బయటపడండి, టెన్షన్ ఫ్రీగా ఉండండి. ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అప్పుడప్పుడు నేను చెప్తూ ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో ఉపయోగపడితే తప్పకుండా లైక్ చేయండి. అప్పుడే నేను మీకు ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ ఏదో నా వల్ల అయినా సహాయం మీకు చెప్తూ ఉంటాను. Okay friends, bye.